RC న్యూస్కి స్వాగతం. మెదక్ జిల్లాలోని నియోజకవర్గ కేంద్రమైన నర్సాపూర్ పట్టణంలో ఈరోజు నూతనంగా గ్రామ పంచాయతీలకు ఎన్నికైన బీఆర్ఎస్ పార్టీ సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులకు సన్మాన కార్యక్రమం తీసుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి, సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు మాట్లాడుతూ, ప్రజల సమస్యలు, వారికి ఇచ్చిన హామీలు పక్కన పెట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి అందాల పోటీలు, ఫుట్బాల్ ఆటలు నిర్వహిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల జీవితాలతో ఫుట్బాల్ ఆడుతున్నాడని, ప్రజలంతా కలిసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫుట్బాల్ ఆడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. దానికి నిదర్శనంగా మొన్నటి సర్పంచ్ ఎన్నికల ఫలితాలు అని తెలుపుతూ, అందాల పోటీలు, ఫుట్బాల్ ఆటలకు పెట్టిన ఖర్చులతో ఎంతో మంది అభివృద్ధి కార్యక్రమాలు తీసుకోవచ్చు అన్నారు. రైతులకు కావాల్సింది యాప్లు, మ్యాప్లు కాదని కరెంటు, నీరు, విత్తనాలు కావాలని, ప్రభుత్వ పాలనపై తాము ఏ చర్చకైనా సిద్ధమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాగలడా అన్నారు. పెద్ద ఎత్తున హాజరైన బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, నాయకులతో, కార్యకర్తలతో జరిగిన ఈ కార్యక్రమంలో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, ఎమ్మెల్యే సునీతారెడ్డితో పాటు పలువురు జిల్లా, నియోజకవర్గ, మండల, గ్రామస్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. తర్వాత రైతుల కోరిక మేరకు రెడ్డిపల్లి సబ్స్టేషన్ సందర్శించి విద్యుత్ సరఫరా వివరాలు తెలుసుకుని మాట్లాడుతూ.
ఘోరం ఉంటుంది మరి. 31, 33 ఉన్న కానీ ఇట్లుందండి. రైట్. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు రైతులకు కేవలం 12 గంటల కరెంటు మాత్రమే సరఫరా చేస్తున్న పరిస్థితి ఉన్నది. మేము ఈరోజు నర్సాపూర్ సబ్స్టేషన్లో గౌరవనీయులు సునీతా లక్ష్మారెడ్డి గారు శాసనసభ్యురాలు, నేను కలిసి సర్ప్రైజ్ విజిట్ చేయడం జరిగింది. వాస్తవానికి నర్సాపూర్లో ఒక పార్టీ సమావేశానికి హాజరవుతూ అసలు కరెంటు రావడం లేదని రైతులు ఫోన్ చేస్తే సడన్గా మేము ఇక్కడ ఆగాం. నాకు రెండు గ్రామాల రైతులు, రెడ్డిపల్లి, చిప్పల్తుర్తి, మద్దూరు,
రెడ్డిపల్లి, మద్దూరు, మద్దూరు, మద్దూరు.
చిట్కుల్ గ్రామం కూడా సార్, చిట్కుల్ నుంచి.
రెడ్డిపల్లి గ్రామ రైతులు ఫోన్ చేసి మా కరెంట్ సరిగా వస్తలేదని ఫోన్ చేస్తే, సరే ఎందుకు రావడం లేదని మేము ఇక్కడ సబ్స్టేషన్ దగ్గర ఆగాం. రేవంత్ రెడ్డి గారేమో నేను 24 గంటల కరెంట్ ఇస్తున్నా అంటుండు. రెడ్డిపల్లి మద్దూరు రైతులేమో నిన్న మొన్న మాకు 12 గంటల కరెంటే వస్తుంది సార్, ట్రిప్ అవుతుంది, మాకు ఇబ్బంది అవుతుంది, నార్లు పోసే టైము, ఇవాళ మేము పొలాన్ని తయారు చేసే సమయంలో కరెంట్ లేకపోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుందని రైతులు మాతో మాట్లాడడం జరిగింది. సార్ అది నిజమా రైతులు చెప్పింది, ఏంటి సమస్య ఏంది తెలుసుకుందామని చెప్పి మేము నర్సాపూర్ సబ్స్టేషన్కి వచ్చాం. ఇక్కడ లాగ్ బుక్ చూసాం ఈరోజు. లాగ్ బుక్లో చూస్తే 22వ తేదీ సాయంత్రం 4 గంటలకు కరెంటు పోయి మళ్ళీ ఉదయం 4 గంటలకు వచ్చింది. అంటే 12 గంటల కరెంటు మాత్రమే వచ్చింది. ఇంకొక రోజు చూస్తే సాయంత్రం 5 గంటలకు పోయి ఉదయం 3 గంటలకు వచ్చింది. అంటే 14 గంటల కరెంటు వచ్చింది. ఇంకొక రోజు చూస్తే 13 గంటల కరెంటు వచ్చింది. అంటే 12, 13 గంటలకు మించి రైతులకు కరెంట్ రావడం లేదు.
రేవంత్ రెడ్డి, నువ్వు ఏం మాట్లాడినావు ఆ రోజు? మేము నాణ్యమైన కరెంట్ ఇస్తాం, 24 గంటల కరెంటుకు మేమే ఛాంపియన్ అని చెప్పినావు. నువ్వు 24 గంటల కరెంట్ ఛాంపియన్ అయితే మరి 12 ఎందుకు వస్తుంది నాయన? ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెంటు బాధలతో రైతులు ఇబ్బంది పడ్డారు. గతంలో కరెంటు సరిగా రాలేదు. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ వస్తే మళ్ళీ కరెంటు సరిగా రానటువంటి పరిస్థితి ఉంది. నాడు ఎరువులకు ఇబ్బంది పడ్డారు, నేటి కాంగ్రెస్ పాలనలో ఎరువులకు ఇబ్బంది పడుతుండ్రు. నాటి కాంగ్రెస్ పాలనలో కరెంటుకి ఇబ్బంది, మళ్ళీ నేటి కాంగ్రెస్ పాలనలో కరెంటుకి ఇబ్బంది అవుతా ఉంది. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, దయచేసి 24 గంటల కరెంటు అందించండి. భట్టి విక్రమార్క గారు, నువ్వు పోయి పెద్ద పెద్ద మాటలు కేసీఆర్ గారి మీద మాట్లాడడం కాదు. కేసీఆర్ అంటేనే 24 గంటలకు ఆయన బ్రాండ్ అంబాసిడర్. కలలో కూడా కననిది ఎన్నికల్లో హామీ ఇవ్వకపోయినా రైతుల కోసం 24 గంటల నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ ప్రభుత్వం. మోటార్లు కాలకుండా, ట్రాన్స్ఫార్మర్లు కాలకుండా నాణ్యమైన కరెంట్ ఇచ్చింది కేసీఆర్ గారి ప్రభుత్వం. కానీ ఈరోజు మీరు వచ్చిన తర్వాత 12-13 గంటల కరెంటు కూడా రైతులకు రావడం లేదు. వ్యవసాయ శాఖ అధికారులకు ఇవాళ విద్యుత్ శాఖ అధికారులే వాళ్ళకు రైతులకు విఠలాపూర్లో కూడా విద్యుత్ శాఖ నుంచే మెసేజ్ వచ్చింది, ఈ రేపటి నుంచి 13 గంటల కరెంటే వస్తుంది, ఉదయం 4ంటికి కరెంట్ ఇస్తాము అని విద్యుత్ శాఖ అధికారులు రైతుల ఫోన్లకు మెసేజ్ ఇచ్చారు. నాకు మా రైతే నిన్న పంపించాడు విఠలాపూర్ గ్రామం నుంచి, చిన్నకోడూరు మండలం విఠలాపూర్ గ్రామం నుంచి, సార్ మొదట్లో 1 గంటకు వస్తుండే, తర్వాత 2 అయింది, తర్వాత 3 అయింది, ఇప్పుడు 4ంటికి ఇస్తారట సార్ పొద్దున కరెంటు, సాయంత్రం 4కు 5కు పోతుంది, పొద్దున 4కు వస్తున్నది, 11-12 గంటలు తీసేస్తుంది సార్, మరి ఇబ్బంది అవుతున్నది సార్, అంతా 13 గంటల కరెంటే వస్తుందని ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ పంపిన మెసేజ్ను రైతులు నాకు నిన్న పంపారు. ఈరోజు ఇక్కడికి వస్తూ ఉంటే సునీతా లక్ష్మారెడ్డి గారికి మా మద్దూరు గ్రామ రైతులు ఫిర్యాదు చేశారు, మాకు 12-13 గంటలే వస్తుందని ఎమ్మెల్యే గారికి చెప్పారు. మరి నిజమా అసలు ఏంటని మేము ఈరోజు నర్సాపూర్ సబ్స్టేషన్, మెదక్ జిల్లా నర్సాపూర్ సబ్స్టేషన్ని మేము విజిట్ చేసి లాగ్ బుక్ను సడన్గా వెరిఫై చేస్తే చాలా స్పష్టంగా ఆ లాగ్ బుక్లో 12 గంటలు ఒకరోజు, 13 గంటలు ఒకరోజు, 14 గంటలు ఒకరోజు వచ్చినట్టుగా ఆ లాగ్ బుక్ యొక్క రికార్డు స్పష్టంగా తేల్చి చెప్తా ఉంది. అంటే ఈ ప్రభుత్వం అంతా మోసం, దగ. నువ్వు ఏది కూడా సగం సగమే. నువ్వు ఇప్పుడు బోనస్ ఇస్తా అన్నావు, వానకాలం ఇచ్చినావు, యాసంగి ఎగ్గొట్టినావు. 2 పంటలకు రైతు బంధు ఇచ్చినావు, 2 పంటలకు రైతు బంధు ఎగ్గొట్టినావు. అదేవిధంగా ఇవాళ కరెంటు కూడా 24 గంటలు ఇస్తా అన్నావు, 12 గంటల కరెంటే ఇస్తున్నావు. ఏది చూసినా సగం సగమే ఉన్నది నీ సంసారం. చెప్పుడేమో రూపాయి, ఇచ్చేదేమో ఆటాన.
కరెంటు 24 గంటలు చెప్పినావు, 12 గంటలు ఇస్తున్నావు. రైతు బంధు ప్రతి పంటకి ఇస్తాను, రెండు పంటలు ఎగ్గొట్టినావు. బోనస్ ప్రతి పంటకి ఇస్తాను, ఒక పంటకి ఇచ్చినావు, ఒక పంటకి ఎగ్గొట్టినావు. అంటే నీది ఎగవేతల ప్రభుత్వం, కోతల ప్రభుత్వం నీది. అన్నిట్లలో కోతలే. కరెంటుల కోతనే పెట్టినావు, బోనస్ల కోతనే పెట్టినావు, రైతు బంధుల కోతనే పెట్టినావు. కోతల ప్రభుత్వం, ఎగవేతల ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం. సో మరి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే 24 గంటల కరెంట్ ఇవ్వండి. అసెంబ్లీ పెడతా అంటున్నావు కదా, దమ్ముంటే ఈ రాష్ట్రంలో విద్యుత్ సరఫరా మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి. అసెంబ్లీ పెడితే నువ్వు పారిపోతున్నావు. నువ్వు ఒకరోజు పెడుతున్నావు, అసెంబ్లీ బంద్ చేసుకొని పోతున్నావు. ప్రతిపక్షాల మీద బురద జల్లడం కోసం అసెంబ్లీ పెడుతున్నావు తప్ప ప్రజా సమస్యల మీద చర్చించడానికి నువ్వు అసెంబ్లీ పెట్టడం లేదు. ఇలా రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి. పంటల కొనుగోలులో ప్రభుత్వం ఫెయిల్ అయింది, విద్యుత్ సరఫరాలో ప్రభుత్వం ఫెయిల్ అయింది, తుఫాను వల్ల, వడగళ్ల వాన వల్ల నష్టపోయిన రైతుల్ని ఆదుకోవడంలో ఈ ప్రభుత్వం విఫలమైంది. రైతు సమస్యల మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి, విద్యుత్ సమస్యల మీద అసెంబ్లీలో చర్చ పెట్టండి. మీకు నిజాయితీ ఉంటే, మీరు నిజంగా రైతులకు మేలు చేసిన వాళ్ళైతే చర్చ పెట్టండి. ఇవాళ రేవంత్ రెడ్డి గారు లోకల్ బాడీ ఎన్నికలు పెట్టమంటే రైతులు తిరగబడుతున్నారు. రైతులకు బోనస్ ఎగ్గొట్టినా, ఎరువులు సరఫరా చేయలేకపోయినా, కరెంటు సరఫరా చేయలేకపోయినా, వడ్లు పూర్తిగా కొనలేకపోయినా, రైతు బంధు ఎగ్గొట్టినా అని చెప్పి ఇవాళ జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు పెట్టమంటే తోకముడిచిండు రేవంత్ రెడ్డి. కోఆపరేటివ్ ఎన్నికలు, డీసీసీబీ ఎన్నికలు పెట్టమంటే తోకముడిచిండు. మున్సిపల్ ఎన్నికలు మాత్రం ఫిబ్రవరిలో పెడతారట. ఎందుకంటే అక్కడ రైతులు ఉండరు కదా. రైతులు ఉండేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు, కారు గుర్తు కనబడే ఎలక్షన్లు ఏమో పెట్టడట. ఏది జెడ్పీటీసీ ఎంపీ ఎన్నికలు కానీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టడట. కోఆపరేటివ్ ఎన్నికలు ఎందుకంటే అచ్చంగా రైతు ఎన్నికలు కదా, ఓడిపోతాననే భయంతో ఆ ఎన్నికలు పెట్టడట. ఫిబ్రవరి.